సమాజానికి ఈ రోజు వందనాలు తిప్పుకుంటూ గత కొంతకాలంలో ఎదురు చూస్తున్నటువంటి మరి పార్లమెంట్ ఎలక్షన్లు రావడము క్రైస్తవులుగా ముస్లిం మైనార్టీగా మనం చేయాల్సినటువంటి బాధ్యత గత ప్రభుత్వాలు మైనార్టీ ఎడల చూపించినటువంటి కపట ప్రేమ సౌతి సౌతి తల్లికి చూపించినటువంటి బిడ్డల ఎడలు చూపించాల్సినటువంటి ప్రేమను ఆ ప్రభుత్వాలు ప్రదర్శించడం ముఖ్యంగా క్రైస్తవ సమాజం మణిపూర్ దాడులు మరణకాండ స్త్రీ క్రైస్తవ స్త్రీలను మరి చేసి మరి ఊర్ల పంపి ఏదైతే మరి ఊరేగింపుగా తీసుకుపోయినారో ఏ విధంగా అయితే అనేది మనం చూస్తూ వచ్చి అంతేకాదు ఆయా రాష్ట్రాలలో క్రైస్తవుల వీళ్ళ జరిగినటువంటి ధ్యాన ఖండం మనకు అందరికీ తెలిసిన విషయమే ఏ రోజు ప్రధానమంత్రిగా మరి ఇంటి ప్రాంతాలను దర్శించడం కానీ ఈ యొక్క ప్రమాద క్రియలను ఖండించడం కానీ ప్రధానమంత్రి చేసిన వాతావరణం పోలేదనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సి మనకు చేతిలో ఉన్న ఆయుధము ఈ యొక్క ప్రజాస్వామ్యము ద్వారా మనకు చక్రయించినటువంటి ఆయుధాన్ని సక్రమంగా ఉపయోగించుకునే సమయం అవసరం చిట్ట చివరి గడియలో మనం ఆలోచిద్దాం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలన్నా సార్వభౌమాధికారాన్ని నిలబెట్టుకోవాలన్నా రోజు మన ఓటుకున్నటువంటి విలువను తిరిగి ప్రతి ఒక్కరూ కూడా మనందరినీ సమపాలంలో చూస్తూ మరి దేశ అభివృద్ధికి పాడుప పాటుపడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరిచి ఆయా ప్రాంతాల్లో తప్పకుండా బయటకు వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటును చేయూతికే వేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా అనేక మంది ఇబ్బంది పడ్డారు నష్టపోయిన అనేక వాగ్దానాలు బీజేపీ ప్రభుత్వం మరి నల్లంకరాన్ని వారదోల్తా మరి తీసుకు కలెక్షన్ చేసేది అయితే ఉంటుందో అందరికీ సమపాలంలో పంచుతారు నోటుల రద్దు గురించి చూస్తే చాలా బ్లాక్ మనీ ఉన్నదాన్ని ఇక్కడ పోయిగా బ్లాక్ మనీ అని అడుగుతా ఉన్నాం ఒక్క రూపాయి కూడా మరి బ్లాక్ మనీ పట్టలేని దుస్థితిలో ప్రభుత్వం ఉంది అంటే మరి ఎన్ని కోట్ల నష్టపోయేది ఒకసారి ఆలోచన చేయలేదు మానసికంగా ఈ యొక్క నోట్ల మార్పిడి సందర్భంగా మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడ్డారు గుర్తుకొస్తా ఉన్నది కనుక ప్రభుత్వం అనేది దేశ యొక్క స్టాండ్ అనేది ఏదైతే ఉన్నదో మనం ఎంత దిగజారిపోయింది అంతేకాదు జిఎస్టి అనే విషయం పెట్రోల్ ధరలు ఒకసారి చూసినట్టయితే అలక మరికరం అనేది పెంచలేదు అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంది వచ్చింది దానికి ముగింపు సందర్భీ సమాజమా మైనార్టీ సమాజమా ఈ యొక్క సమయాన్ని మీరు దుర్వినియోగపరచ ఈ యొక్క వైద్యాన్ని మీరు దుర్పయోగపరచం నిద్రమవడము వాళ్ళే మరి మీ సమయాన్ని వేస్ట్ చేయకుండా మీ ఆయుధాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని అతి విధేయంగా ప్రజలన్నీ కోరుతా ఉన్నా ఈరోజు ఎల్పిన నియోజకవర్గం వన్ డానికి లాస్ట్ చిత్త చివరి రోజైనటువంటి ఎలక్షన్ క్యాంపెయిన్ లో భాగంగా నాయకుడు మధుయాజకీ గారిని మర్యాదపూర్వకంగా కలిసి మైనార్టీలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను భవిష్యత్తులో మరి ఈ సమస్యలో పరికర మేము ఉన్నాం మేము చేస్తాం అది మరి మధుయాజకీ గారు వాగ్దానం చేస్తాం కనుక మరి వారి వాగ్దానం మేరకు ప్రతి సమస్య మరి అనేక సమస్యలు ఉన్నాయి మరి ఆయా సమస్యలు పరిష్కరించే దిశగా మేమున్నామని మరి పెద్ద మనిషిగా మరి వారు వాగ్దానం చేయడం జరిగింది కనుక ఈ ఉద్దేశపూర్వకంగా నేను వ్యక్తిగతంగా మరి కర్స సమాజాన్ని మీ అమూల్యమైనటువంటి యోజును చేకూర్తికి వేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరచవచ్చుల్ గాంధీ మరి విరాణ వచ్చి మరి మనందరి కూడా మంచి సజెషన్ ఇవ్వడం జరిగింది మరి మనం మరి మానసిక ధైర్యాన్ని పొందడం జరిగింది లాభాలు కన్నా ముఖ్యంగా సమాజానికి ఒక మానసిక ధైర్యాన్ని ప్రభుత్వం యొక్క పార్టీ ఇస్తా ఉందని మనము ముందుకు వచ్చి ఈ పార్టీని బలపరిచి ఈ పార్టీ గెలిచే విధంగా దృష్టి చేద్దామని కోరుతూ నియోజక వర్గంలో దాదాపుగా నలభై నుండి యాభై వేల ఓట్లు మరి పైచి ఓట్లు ఉన్నాయని ఈ యొక్క క్రైస్తవ సమాజం సంబంధించినటువంటి ఓట్లు కరెక్ట్గా లెక్కించాలంటే వాస్తవానికి చెప్పాలంటే గణనం సరిగ్గా జరగలేదు ఈ యొక్క క్రైస్తవ సమాజంలో మరి దళిత సమాజానికి సంబంధించిన వారు అదేవిధంగా వెంటబడిన వర్గాల్లో అదేవిధంగా మరి ఆ ఫార్వర్డ్ క్యాప్స్ సంబంధించిన వారు కూడా క్రైస్తవ సమాజంలో ఉంటారు దళిత సమాజానికి సంబంధించిన వారు ఈ యొక్క చర్చస్ రావడం జరుగుతుంది కానీ వారు మరి క్రైస్తవంతో స్వీకరించారు వారు విశ్వసిస్తారు వారి సర్టిఫికేట్ లో మరి జనరల్ గా ఈ యొక్క ఎస్సీ సర్టిఫికేట్ అని ఉంటా ఉంటారు కొంతమంది ఈ యొక్క ఫార్వర్డ్ కి సంబంధించిన వారు లేదా రికవరీ కులాలకు సంబంధించిన వారు లేదా వారి షెడ్యూల్ ట్రైబ్ సంబంధించిన వారు అయినా వారి యొక్క కమ్యూనిటీ వారి యొక్క హక్కులు వారి కోర్పు స్థితిలో ఉంటుంది కనుక క్రైస్తవ సమాజము ఎంత మందు ఎంత మందు అనేది మరి లెక్కించడము చాలా కొంచెము ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే దాదాపు మా యొక్క వ్యక్తిగతమైనటువంటి క్యాల్కులేషన్స్ బట్టి చూసినట్టు అయితే నియోజకవర్గంలో యాభై నుండి నలభై నుండి యాభై వేలు ఆ పైచీలు కూడా ఉండే కావున మేము వ్యక్తిగతంగా మా క్రైస్తవ సమాజము ముస్లిం సమాజాన్ని కూడా ఈరోజు మాతో కాజామోహిని దీన్ గారు మరి మా మధ్యన వారు కూడా ఈ యొక్క ఈరోజు కూడా ముస్లిం మైనారిటీ నాయకులు మరి వారు కూడా మన మధ్య మేము ఆనందిస్తా ఉన్నాం మరి ఈ సమాజాలన్నీ మనాటి సమాజాలన్నీ ఏకపక్షంగా మరి ఈ యొక్క సునీత మహేందర్ రెడ్డి గారికి బలపరిచి గుర్తుకే మరి ఓటు వేయవలసిందిగా మరి ఈ యొక్క సమాజాన్ని గుర్తా ఉన్నా ఎలక్షన్ ప్రాంతంలో మా అధ్యక్షుడు మరి తల్లిమల్లి మహోదసే ఆధ్వర్యంలో మా మధ్య రాష్ట్రెవడం జరిగింది క్రైస్తవ సమాజం క్రైస్తవ క్షేమాభివృద్ధి కొరికే మాట్లాడడం జరిగింది అయితే రాబోయే దినాల్లో దుష్టమైన స్థిరమైన సుస్థిరమైన పరిపాలన కోసం ముఖ్యంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే గత దినాల్లో మరి మణిపూర్ లో జరిగిన సంఘటనలు దృష్టి చూస్తే ఎంతో విచారకరము వాటి అన్నింటిని కూడా అనుగ్రహించాలంటే క్రైస్తవ సమాజానికి ఒక మంచి ప్రభుత్వం కావాలని ఒక ఆలోచన కలిగి క్రైస్తవ సమాజం అంతా కూడా ఒక తీర్మానం పైకి వచ్చినారు మంచి పరిపాలనకి మంచి నాయకులను ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉంది దాని యొక్క మరి గడ్డి చూస్తే మరి ఇందిరాగాంధీ నుంచి పెట్టుకుంటే వారు చేసిన సేవలు క్రైస్తవుల పట్ల వాళ్ళకున్న ప్రేమ నిజంగా అనేక మరి క్రైస్తవుల పట్ల వారు ఎంతో పక్షపాత వచ్చినారు ఈ దినాల్లో చూస్తే క్రైస్తవులు క్షేమం లేదు ఎక్కడ చూసినా భయప్రాంతుల్లో పర్స్టిక్యూషన్స్ ముఖ్యంగా చర్చలపై దాడి తర్వాత పాస్టర్లపై దాడి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి వీటిని అరికట్టాలంటే మనకి మన ప్రభుత్వం అనేది ఒకటి ఉండాలి ఏదైనా వెళ్ళినప్పుడు మనకి ఒక వాగ్దానం ఇచ్చే ప్రభుత్వం ఉండాలి కావలసిన మనుషులు కావలసిన ఎమ్మెల్యేలు కానీ ఇది కూడా అంటే ఈ దినాల్లో చూస్తే ఎవరు జరిగే నాణ్యం ముప్పలేకపోతు వచ్చిన కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి మనకందరు తెలిసిందే జియో ఆర్ జీనోదో అనే ఒక నినాదం ఉంది అందరు కూడా అన్ని కులాలు మతాలు ముఖ్యంగా మైనార్టీ సోదరులు కూడా మధ్యలో ఉన్నారు వీళ్ళందరూ కూడా ఎంతో ధైర్యం మనం నింపుతూ వస్తున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం రావాలని ఈ ప్రభుత్వానికి ఓటేయాలని माय का मन लेखां